అధిపతి నమ, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఆ, నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు. మీకు అందరికీ తెలిసిందే. నేను చాలా ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మా నాయకుడైనటువంటి సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన ఆ, విజయాన్ని సాధించడం మాకందరికీ కూడా హర్షాతిరేకాలుగా ఉన్నాయి. మాకు మాకందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఆ, ఒక పండుగ వాతావరణం నెలకొంది ఆంధ్రప్రదేశ్లోని. ఆ, ఈ విషయంలో ఆ సోము వీర్రాజు గారికి పత్రికాముఖంగా కూడా మేము శుభా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాబోయే కాలంలో మా మేడం పురంధరేశ్వరి గారు, అలాగే సోము వీర్రాజు గారి సోము వీర్రాజు గారి యొక్క ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ మరింత పటిష్టం చేసుకుంటూ, మా కార్యక్రమాలు విస్తృతపరుచుకుంటూ ముందుకు వెళ్తానని తెలియజేసుకుంటూ, మరొకసారి సోము వీర్రాజు గారికి పత్రిక ఈ ప్రింట్ మీడియా మీడియా ద్వారాగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.